అందరికీ నమస్తే, అస్సలం వాలేకుం. Welcome to Saif Cars World. నా గుడ్ మార్నింగ్ అన్న. నా ఏడు ఫ్యామిలీ అమ్మ ఎక్కడ లుంగీలు రా అయ్యా, లుంగీలు అంట షార్ట్లు అంట. పొద్దుగాల పొద్దుగాల వీడియో స్టార్ట్ చేసినో లేదో వచ్చిండు. బట్ ఫస్ట్ అయితే నా ఏడు ఫ్యామిలీ అందరికీ హ్యాపీ క్రిస్మస్, క్రిస్మస్ పండుగ శుభాకాంక్షలు. బట్ స్కీమ్ చూడవచ్చు, ఒకటి కాదు రెండు కార్లు అప్లోడ్ చేస్తున్నాం. ఫస్ట్ కార్ వచ్చేసి SWIFT DZIRE 2010, second car వచ్చేసి Toyota Etios model 2010. One by one రెండు కార్లు ఎండ్ వరకు. పాలకూర మెంతుకూర అంట. సెకండ్ అన్న వచ్చిండు మళ్ళీ. కొంచెం వీటో మాట్లాడుకొని అన్న ప్రశాంతంగా. బట్ ఫస్ట్ కార్ వచ్చేసి మనకు <clears throat> Hyderabad నుండి Maruti Swift Dzire VXI model 2010, 2031 వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. Power steering, all power window, central locking, key remote, AC chilled ఉంది. Company paint, non accident, single owner, doctor used car అంటున్నారు. 71,000 మాత్రమే తిరిగింది. షోరూమ్ సర్వీస్ అంటున్నారు. 80% టైర్స్ ఉన్నాయి. లోపల లెదర్ సీటింగ్ ఉంది, మ్యూజిక్ సిస్టమ్ ఉంది, ఏసీ చిల్డ్ ఉంది. కార్ అయితే ఇంజన్ పర్ఫెక్ట్ ఉంది. 2010, 2031 వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది, ఇన్సూరెన్స్ వ్యాలిడ్ ఉంది. 71,000 లెస్ డ్రైవెన్. ఓకేనా? దీని ప్రైస్ వచ్చేసి, ఇది పెట్రోల్ వేరియంట్ అన్న, విఎక్స్ఐ. దీని ప్రైస్ వచ్చేసి అన్న మనతో 2,10,000 చెప్పారు. మనమైతే 2,03,500 పెడతాం. దాంట్లో కూడా స్లైట్లీ నెగోషియబుల్ ఇవ్వాలని చెప్పినాం. డన్. 2,03,500లో స్లైట్లీ నెగోషియబుల్ ఉంది. లొకేషన్ వచ్చేసి హైదరాబాద్. సీరియల్ నెంబర్ 1 ఇది. సీరియల్ నెంబర్ 2 చూడవచ్చు. హైదరాబాద్ నుండి Toyota Etios model 2010, 2030 వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. Power steering, all power window, central locking, AC chilled ఉంది. Company paint, 2-3 pieces touch-ups అయినాయి. 1,20,000 kilometers reading తిరిగింది. Petrol variant, second owner car అన్న. లోపల ఆండ్రాయిడ్ టచ్ స్క్రీన్ సిస్టమ్ ఉంది. YouTube, Facebook, Twitter all functions available. ఓకేనా? బట్ పోతే అలాయ్ వీల్స్ ఉన్నాయి, 80% టైర్స్ ఉన్నాయి. కార్ అయితే ఎక్సలెంట్ ఉంది. Petrol variant, direct owner car అన్న. గుడ్ ఇంజన్, గుడ్ మైలేజ్ అంటున్నారు. ఓకేనా? దీని ప్రైస్ వచ్చేసి అన్న యాక్చువల్లీ 250 అన్నారు, 230 అన్నారు. మనమైతే దీని ప్రైస్ 1,93,500 పెడతాం. దాంట్లో కూడా స్లైట్లీ నెగోషియబుల్ ఇవ్వాలని చెప్పినాం. డన్. 1,93,500లో స్లైట్లీ నెగోషియబుల్ ఉంది. Toyota Etios model 2010, 2030 వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. కార్ అయితే ఎక్సలెంట్ ఉంది. Android touch screen, YouTube, Facebook, Twitter all functions available. Alloy wheels ఉన్నాయి, 80% టైర్స్ ఉన్నాయి. కార్ అయితే everything good condition, petrol variant. Serial number 2, Hyderabad location, 1,93,500లో slightly negotiable. Location ఇది. బట్ ఏదన్నా కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి చూసి తీసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మన కార్ కూడా ఏమైనా ఉంటే మన వాట్సాప్ నెంబర్ 8247501777 పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుంటే 1000 రూపాయలు ఫోన్పే లేదా గూగుల్ పే చేసి సీరియల్ నెంబర్ పెట్టండి. ఓకేనా? కార్లు అయితే ఇది, ఇంకా డీటెయిల్స్ ఏం లేదు, ఓన్లీ ప్లేయింగే. ఓకే, ఉంటా. రెడ్ బెస్ట్ టాపిక్ ఏమన్నా అయితే.
రైట్.
వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మన ఫ్యామిలీ గ్రూప్లో షేర్ చేయండి. మీకోసం రోజుకి 8-9 కార్లు పెడతా. లో బడ్జెట్లో, మిడిల్ క్లాస్లో మా అమ్మ, నాన్న, అక్క, చెల్లె, అల్లు, కోడలు అందరు కార్లు తిరిగి మీద సైఫ్ కార్స్ లక్ష్యం. మరోసారి అందరికీ happy Christmas, enjoy day. Right.